గుజరాత్ రాష్ట్రంలో ఘోర విషాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. అహ్మదాబాద్లో కూలిపోయిన ఎయిర్ ఇండియా బోయింగ్ A171లో ప్రయాణిస్తున్న 242 మందిలో 241 మంది మరణించారు. అయితే ఒకే ఒక్కరు రమేష్ విశ్వాస్ కుమార్ బుజర్వాడా త్రుటిలో ప్రమాదం నుంచి బయటపడి మృత్యుంజయుడిగా నిలిచారు. ప్రస్తుతం అతను అహ్మదాబాద్లోని సివిల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలో నేడు రమేష్ ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరామర్శించారు. శుక్రవారం ఉదయం ప్రమాద స్థలాన్ని సందర్శించిన మోదీ అక్కడి నుంచి నేరుగా సివిల్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. ఈ క్రమంలో విమాన ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడ్డ రమేష్ ను కూడా మోదీ పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం అతడికి ధైర్యం చెప్పారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. బ్రిటిష్ జాతీయుడైన 38 ఏండ్ల రమేష్ విమానంలో 11A సీటులో కూర్చున్నారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ వెనక ఈ సీటు ఉంటుంది. తన కుటుంబాన్ని కలిసేందుకు భారత్ కు వచ్చిన రమేష్ తన సోదరుడు అజయ్ కుమార్ రమేష్ తో కలిసి లండన్ కు తిరుగు ప్రయాణమయ్యారు. విమానంలోని 11A సీటులో కూర్చున్న రమేష్ ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన ఏకైక ప్రయాణికుడు. విమానం టేకాఫ్ అయిన 30 సెకండ్లకే భారీ శబ్దం వినిపించిందని, అందులోనే విమానం కూలిపోయిందని తెలిపాడు. అంతా క్షణాలలో జరిగిపోయిందని రమేష్ చెప్పుకొచ్చారు. ప్రమాదంలో రమేష్ కు ఛాతీ, కాళ్లు, కాళ్లకు బలమైన దెబ్బలు తగిలాయి. అంతకుముందు విమానం కూలిపోయి దగ్ధం అవుతుండగా గాయపడిన రమేష్ అంబులెన్స్ వైపు నడుచుకుంటూ వస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విమానంలో ఇతర ప్రయాణికుల పరిస్థితి గురించి స్థానికులు రమేష్ ను అడగడం కనిపించింది. విమానం పేలిపోయిందని గుజరాతీలో రమేష్ చెప్పడం వినిపించింది. ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ 7878లో 11A seat economy class cabin కు చెందిన మొదటి వరుసలో ఉంటుంది. బిజినెస్ క్లాస్ కి వెనుక ఉంటుంది. క్యాబిన్ కి అభిముఖంగా కూర్చొని చూస్తే ఎడమ వైపున 11A seat ఉంటుంది. విమానం రెక్కలు ఉండే ప్రదేశానికి రెండు వరుసల ముందు ఈ విండో సీటు ఉంటుంది. ప్రమాద సమయాలలో సురక్షిత సీటుగా పరిగణించే 11A seat emergency డోర్కు వెనకనే ఉంటుంది.